మేకల బాబు మల్లిబాబు గారిని కూడా ఈ కొబ్బరికాయని కొట్టాలని కోరుతున్నాం. పూల పూలమాలలు వేయాలని కోరుతున్నాం. కొబ్బరికాయ కొట్టి పూలమాలలు వేయాలి. రాజశేఖర రెడ్డి గారికి జోహార్లు, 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 జోహార్లు. వైయస్ రాజశేఖర రెడ్డి గారి నాయక్ జోహార్లు, వైయస్ రాజశేఖర రెడ్డి గారు జోహార్లు, ఒకళ్ళ ఒకళ్ళ జోహార్లు, వైయస్ రాజశేఖర రెడ్డి గారికి జోహార్లు.
అరే చిన్న జరిగిరా, ఇటురా, వెనకరా, అరే అటు. ఒకసారి అందరూ చేయట్లే, అట్లా అట్లా అట్లా
వైయస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, వైయస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చూడండి ఒకసారి, ఒకసారి ఇటు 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 ఒకసారి. Right right right.
ఈనాటి జన హృదయ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన అభిమా మనందరి అభిమాన నాయకుడు స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదిన వేడుకల సందర్భంగా కామేపల్లి మండలం పండితాపురం బస్టాండ్ సెంటర్లో వైఎస్ గ్రామానికి విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్కే ఫతే మహమ్మద్ గారు, అదేవిధంగా పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు మద్దినేని బాలగోపాల్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు నరసింహనాయక్ గారు, ఎన్ఎస్పిఎస్ మండల అధ్యక్షుడు నాగేంద్రబాబు గారు, ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు ప్రసాద్ గారు, వైఎస్ఆర్ అభిమాని ఈ సీనియర్ కాంగ్రెస్ నాయకులు దొడ్ల శ్రీనివాస్ గారు, చల్లా మల్లయ్య గారు, గత ఈ గ్రామం తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు మరి రెండు వేల మూడు కంటే ముందు మరి ఎన్నో పండగ ఉండటానికి ఇబ్బందిగా మరి రైతులు కూలీలు కూలీ దొరక మరి ఇబ్బందులు పడతా ఉంటే మరి పాదయాత్ర చేసి పదహారు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి బడుగు బలహీన వర్గాల వాళ్ళ బాధలు స్థితిగతులు తెలుసుకొని మరి ఆయన గారు పాదయాత్రలో భాగంగా ఈ పండితాపురం సెంటర్లో మరి ఆ రోజు మరి పాదయాత్రలో మరి ఇక్కడ సభ పెట్టడం జరిగింది. ప్రజా ప్రస్థానం సభ పెట్టడం జరిగింది. ఆ సభ స్థానంలోనే వైఎస్ గారి విగ్రహం పెట్టాలి అని ఒక ఆలోచనతోటి గ్రామ పెద్దలందరితోటి సలహాతోటి మరి పండితాపురంలో ఆ రోజు మరి ఆయన చనిపోయిన తర్వాత మరి రెండో విగ్రహం మూడో విగ్రహంగా పెట్టుకొని మరి ఆయన అభిమానాన్ని చాటుకుంటా ఉన్నాం. ఏ పార్టీలో ఉన్నా ఏ రాజకీయాలలో ఉన్నా వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే అందరికీ దేవుడు. మరి ఆయన ఆ రోజు ఎన్నో కార్యక్రమాలు చేశారు. రెండు వేల మూడు తర్వాత వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారంగా మరి ఆ రోజు ఉచిత కరెంటుకి ఫస్ట్ సంతకం పెట్టినటువంటి మహానుభావుడు వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. అదే విధంగా వన్ not eight అని తీసుకొచ్చారు, వన్ నాట్ ఫోర్ ని తీసుకొచ్చారు, రూపాయి కిలో బియ్యం ఇచ్చినటువంటి మహానుభావుడు. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లులు మన గ్రామంలో నాలుగు వందలు ఇచ్చినటువంటి మరి మహానుభావుడు వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. అదే విధంగా ప్రాజెక్టులు ఎనభై ఆరు ప్రాజెక్టులు కూడా ఆయన హయాంలో కట్టించడం జరిగింది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే వైయస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి, మరి అదే విధంగా ఆ రోజు చదువుకోవడానికి ఎంతో మంది ఇబ్బంది పడతా ఉంటే పిల్లలు ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి వైయస్ రాజశేఖర రెడ్డి గారు. వైయస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైయస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన పథకాలను ఆయన ఈ యొక్క భారతదేశంలో మరి చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పాలిస్తున్నటువంటి మరి ప్రభుత్వాలే కాకుండా మరి ఇతర ప్రభుత్వాలు కూడా ఆయన సంక్షేమ పథకాలను పెట్టి ముందుకు పోయినటువంటి మరి మహానుభావుడు, మరి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన వైయస్ రాజశేఖర రెడ్డి గారు. వైయస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటికీ అది అందరి గుండెల్లో నిజమైనటువంటి వ్యక్తి వైయస్ రాజశేఖర రెడ్డి గారు. మరి వైయస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం ఆయన ఆ రోజు ఏదైతే ఆయన ఆ రోజు ఏదైతే పేద ప్రజల కోసం ఇందిరమ్మ మరి ఇల్లు తీసుకొచ్చారు, పేదవాళ్ళకి ఇవాళ మరి బియ్యం ఇస్తున్నారంటే ఆ రోజు వైయస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలను మధ్యలో కుంటుపడ్డప్పటికీ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ రోజు ఉచిత బియ్యం ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చెప్పుకుంటూ పోతే ఇలా మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినటువంటి కార్యక్రమం, ఇలా చెప్పుకుంటూ పోతే ఉచిత కరెంటు కావచ్చు. మరి ఇవన్నీ కూడా ఈ రోజు ఆ రోజు ఆయన ఏదైతే వైయస్ రాజశేఖర రెడ్డి గారి కన్న కలలని నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం ఏమన్నా ఉందంటే ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మరి ఈ సందర్భంగా మరి ఆయన గారి డెబ్బై ఆరవ జన్మదిన వేడుకల సందర్భంగా మరి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ ఆయన ఆశయాల కోసం అందరం పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా మరి పెద్దలు ఒంట్లో ఆరోగ్యం బాగలేనటువంటి మరి వైఎస్ గారి అభిమానమైనటువంటి సత్యమంది గారు దొడ్ల సీన్ గారికి మరి ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా మరొకసారి గ్రామం తరపున హృదయపూర్వక నమస్కారం. జై వైయస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను వైఎస్.